హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. ఎప్పుడు తినే కూరలు తిని, ఫ్రైలు తిని కొద్దిగా డిఫరెంట్గా చేసుకోవాలని ఆలోచిస్తుంటే ఇలా ఒకసారి ట్రై చేద్దాము అని అనుకున్నాను. ఈ రెసిపీ మీకు కూడా చూపించేద్దామని ఇలా వీడియోలో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత జీలకర్ర కూడా వేసి, జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఇప్పుడైతే ఒక రెండు క్యారెట్ల వరకు తీసుకొని ఈ విధంగా అయితే చిన్నగా కట్ చేసుకోవాలి. సో కట్ చేసుకున్న క్యారెట్ని వేసుకొనేసి ఇవి కూడా కాస్త ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి త్వరగా ఫ్రై అవ్వడం కోసం అయితే నేను తగినంత సాల్ట్ వేస్తున్నాను. సో సాల్ట్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా అయితే ఒకసారి అయితే మిక్స్ చేసేస్తున్నాను. మిక్స్ చేసిన తర్వాత ప్లేట్ పెట్టేసి ఒక రెండు నిమిషాల వరకు అయితే మనం హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే క్యారెట్ అనేది చక్కగా ఉడికిపోతుంది. సో ఇక్కడ మీరు చెక్ చేసుకోవడానికి ఒకసారి క్యారెట్ ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్, ఒకవేళ ఉడకలేదు అంటే ప్లేట్ పెట్టేసి మరిగి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు బాగా ఫైన్గా కట్ చేసుకున్న క్యాబేజీని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ క్యాబేజ్ వరకు తీసుకొనేసి కట్ చేసుకుని వేసాను. అలాగే ఒక కప్పు వరకు అయితే క్యాప్సికమ్, అంటే ఒక పెద్ద క్యాప్సికమ్ అయితే సరిపోతుంది. సో ఈ విధంగా వేసేసి ఇవి అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా అయితే ఒకసారి అంతా కలుపుకోండి. సో ఆయిల్ కూడా అన్నిటికీ ఈక్వల్గా కూడా పడుతుందన్నమాట. సో ఇలా మిక్స్ అయిన వాటికి ప్లేట్ పెట్టేసి వీటిని అయితే ఒక మీడియం ఫ్లేమ్లో మాత్రము ఒక పదహైదు నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి. సో ఇది మనకు స్ట్రీమ్తో ఉడికిపోతుంది. దీంట్లోకి ఒక చిన్న మసాలా పొడి చెప్తాను, చూసేయండి. ఇప్పుడైతే మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఒక గుప్పెడు అంటే ఒక హాఫ్ కప్పు వరకు అయితే పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను కందిపప్పు, ఒక స్పూను పెసరపప్పు, అలాగే ఒక స్పూను ఉద్దిపప్పు. సో వీటిని అన్నీ వేసి ఇప్పుడు ఇవి మాత్రము లో ఫ్లేమ్లోనే వేయించుకోండి, ఎందుకంటే అన్నీ ఈవెన్గా వేగాలి కాబట్టి. సో అలా ఇవన్నీ ఇందులోకి అలాగే మనము ధనియాలు అంటే వేగిన తర్వాత వేసుకోవచ్చు, లేదు అంటే ఒకేసారిగా కూడా వేసుకోవచ్చు. సో ఇలా అన్నీ ఒకసారి వేయించుకున్న తర్వాత మంచి సువాసన అనేది వస్తుంది. ఇప్పుడైతే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే నువ్వులు కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడైతే నువ్వులు వేయలేదు. సో జీలకర్ర వేసిన తర్వాత ఒక ఏడు ఎనిమిది ఎండుమిర్చీలు కూడా వేసేసి ఇవి అన్నీ బాగా వేగే వరకు అన్నిటినీ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. సో ఇలా అన్నీ వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టి చల్లార్చుకొనేసి ఒక మిక్సీ జార్లో అయితే పౌడర్ చేసుకోవాలి. కాస్త సాల్ట్ కూడా వేసుకోండి పొడి చేసేటప్పుడు. సో ఇప్పుడైతే మనము క్యాబేజ్ ఉడికిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, చక్కగా అయితే ఉడికిపోయింది. సో మరీ నున్నగా ఉడకనక్కర్లేదు, క్యాప్సికమ్ అనేది నాకు తెలిసినంత వరకు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు. సో ఇలా ఉడికిన దాన్ని ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, సో ఆ పౌడర్ని అయితే ఇక్కడ వేసుకోవాలి. మొత్తంగా వేసుకోవద్దండి, సో చూసుకొని వేసుకోవచ్చు. ఎక్కువ అయితే సో మరొకసారి వాడుకోవచ్చు. సో మీరు చూసుకొని అయితే వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక కప్పు వరకు అయితే పచ్చి కొబ్బరి తురుము వేయండి. ఇక్కడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ పచ్చి కొబ్బరి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది అంతా పౌడరు అలాగే పచ్చి కొబ్బరి, క్యాబేజ్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా అయితే ఒకసారి గరిటె తీసుకొని అంతా కలిపేసుకోవాలి. సో ఇక్కడ ఒకసారి అంతా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకు అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. అలాగే ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకోండి, సాల్ట్ మీకు సరిపోయిందా లేదా అని ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఒకవేళ పొడి కూడా తక్కువైంది అనిపిస్తే పొడి మరి కాస్త వేసుకొనేసి ఉడికించుకోండి. అంతేనండి, క్యాబేజ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching my videos. Bye.